Ghatkesar municipality chairperson Shrimati Mullipavani Jangaiah Yadav పై 12 మంది కౌన్సిలర్లు అవిశ్వాసంపై మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టర్ ఆదేశానుసారం డిఆర్ఓకి నోటీసు ఇవ్వడం జరిగింది. ఈరోజు అవిశ్వాస తీర్మానం ఉన్నందున మున్సిపల్లోని కౌన్సిలర్లు 18 మంది సభ్యులు ఉండగా ఎవరు కూడా హాజరు కాలేదు. సభ్యులు సరిగా లేని కారణంగా అవిశ్వాసం విడిపోయిందని కీసర ఆర్డీఓ తెలియజేశారు. అలాగే ఘట్కేసర్ మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి యాదవ్ మరియు బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్ చైర్మన్ కు మద్దతుగా నిలిచారు. మున్సిపల్ కమిషనర్ అధికారులు ఘట్కేసర్ మున్సిపల్ కార్యాలయం వద్ద 144 సెక్షన్ ఏర్పాటు చేసి డిఐ శ్రీనివాస్ ఆధ్వర్యంలో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. అవిశ్వాసం విడిపోయినందుకు నాయకులు ఊపిరి పీల్చుకున్నారు.
లేదు కాబట్టి రద్దు అయిపోయింది. ఒకటే వర్డ్.
ఉండదు ఏమన్నా చట్టంలో ఉండదు.
కావాల్సినంత కోరం లేకపోవడం వల్ల రద్దు అయిపోయింది.
కోరమే లేదంటే ఇంకా
నో పర్సన్ is ఎవరు కూడా అటెండ్ కాలేదు.
ఇరు వర్గాలు
ఏమో మాకేం వర్గాలు ఉంటాయి?
పెట్టిన వాళ్ళు కానీ
మాకు వర్గాలు ఉండవు కదా, మీకు వర్గాలు, ఇరు వర్గాలు.
అట్లా అంటలేను సార్.
ఎవరు ఏ సభ్యులు కూడా అటెండ్ కాలేదు. 18 మంది సభ్యులకి ఏ ఒక్కరు అటెండ్ కాలేదు.
అంటే ఆ నోటీస్కే డిస్క్వాలిఫై అయిపోయింది, రద్దు అయిపోయింది. ఇప్పుడు ఎవరైనా వస్తే ఏంటంటే అది మెజారిటీ మళ్ళీ అవిశ్వాసం వీగిందని చెప్పి చెప్పాల్సి వస్తుంది.
మెజార్టీ చూడాలి.
ఇప్పుడు వీగింది కాదు, టోటల్ రద్దు అయిపోయింది.
రద్దు.
ఆ ఇష్యూ అనేది లేదు.
మళ్ళీ పెట్టే అవకాశం ఉందా సార్? క్యాన్సల్.
క్లోజ్.
ఇప్పుడు ఎవరు ఎవరు నెగ్గినట్టు ఏమైనా ఉంటుందా సార్?
ఏ అసలు మీటింగే కాలేదు కదా.
వైస్ ప్రెసిడెంట్ పెట్టచ్చు.
Vice president.
Vice president పెట్టచ్చు.
ఇప్పుడు
ఇప్పుడు ఎందుకులే కానీ వాళ్ళు
అదే.
ఎలక్షన్ అంతే అంతే,
పెట్టింది వీగిపోయింది అంతే. అదే
రద్దు అయిందంటే
రద్దు అయింది.
ఇప్పుడు మొత్తం అందరికి నోటీస్ ఇచ్చారా? 12 మందికి?
అన్ని అందరు చూస్తారు. 18 మెంబర్స్.
నోటీస్ ఇచ్చారు కదా, వాళ్ళని అటెండ్ కావాలి.
అంటే ఇప్పుడు వాళ్ళు మెజారిటీ కోరం ఉంటేనే వీళ్ళు అది కోరం లేనిది వేస్ట్ అయిపోతుంది కదా.
అటెండ్ అవుతారు, లేకపోతే ఈజీగా తీసుకుని వచ్చి ఫెయిల్ అవుతాం అనేది.
అందుకే ఇక ప్రాసెస్ ఇక ఎలక్షన్ ప్రాసెస్ ఎట్లయితే దాని ప్రకారం చేసి పెట్టారు అంతే.
మన అరేంజ్మెంట్స్ అన్నీ చేసి.
ఆ బోర్ది ఇంకా చేయలే బోర్.
అతను రాలేదంట. రాకేష్.